నమస్తే అన్న, చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్టున్నారు, అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు.
అంటే ఇది టీఆర్ఎస్ పార్టీ రజతోత్సవాలు. రజతోత్సవాలు అయినప్పుడు తప్పకుండా అంగరంగ వైభవంగానే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మా ఇంటి పండుగ కదా, తెలంగాణ ప్రజల ఇంటి పండుగ ఇది. అంటే తెలంగాణ కోసం పనిచేసేది కేవలం టీఆర్ఎస్ పార్టీ అనేది క్లియర్గా తెలుస్తుంది. బీఆర్ఎస్ కావచ్చు, అంటే బీఆర్ఎస్ అంటే పేరు మార్పు జరిగింది కానీ టీఆర్ఎస్ఏ ఇది.
ఉమ్,
ఇరవై ఐదు సంవత్సరాల పండుగ జరుగుతుంది ఇవాళ రజతోత్సవాలు కాబట్టి తప్పకుండా అంగరంగ వైభవంగానే ఉంటుంది.
ఉమ్. అంటే ప్రతి ఏటా మీరు మీ కార్యకర్తలు పార్టీ అక్కడ వరకు చేసుకునేవారు, కానీ ఈసారి ప్రజల మధ్యలోకి వచ్చారు. ఇరవై ఐదు సంవత్సరాలు ప్రస్థానం అనేది చాలా సుదీర్ఘమైన ప్రస్థానం. ఇందులో కీ- కార్యకర్తలు కీలక పాత్ర. అలాంటి కార్యకర్తలకి ఏం చెప్తారు?
కార్యకర్తలందరూ విశేషంగా పాల్గొంటారు ఇవాళ. ఇప్పటికే వచ్చి చూసుకొని పోతారు చాలామంది కార్యకర్తలు.
ఉమ్.
చూసుకొని పోవడమే కాకుండా రేపైతే అసలు పట్టు చాలనటువంటి పరిస్థితి, లక్షలాదిగా వస్తారు ఇవాళ.
ఆ, అంటే ఇది ఒక పెద్ద జాతరలా ఫీల్ అవుతున్నారు అందరూ కూడా.
జాతర కదా, సమ్మక్క సారలమ్మ జాతర ఎట్లుంటుందో అట్లా జాతర లాగానే ఉంటుంది ఇది.
ఆ.
ఎందుకంటే ఇది రజతోత్సవ సభలు చాలా రేర్గా జరుగుతాయి. ఇరవై ఐదు సంవత్సరాలు సుదీర్ఘ ప్రస్థానం చేసినటువంటి ఒక ప్రాంతీయ పార్టీ అది ఉన్నదంటే తప్పకుండా ఇది జాతర లాగానే జరుగుతుంది.
ఉమ్. ఉమ్. అంటే ఒక్కళ్ళనే కాదు, మహిళలు అనేది, విద్యార్థులు అనేది, పండు ముసలోళ్ళతో సహా ఇక మీ వెనకున్నటువంటి కార్యకర్తలు వయసుతో సంబంధం లేకుండా అందరూ రావాలి అంటూ కూడా మీరు మొదటి నుంచి అందరూ కూడా పిలుపునిస్తున్నారు. అలానే ఆటో వాళ్ళు కానివ్వండి, బ- ఎడ్ల బండి కట్టుకొని కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా రావడం జరుగుతుంది ఇందులోకి.
తప్పకుండా వస్తారు అందరూ. రావడానికి ఏంటంటే కారణం ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది ఇవాళ.
ఉమ్.
ఇవాళ ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఇవాళ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తుంది. ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు అనేకంగా చేసుడు కాకుండా ప్రజలకు ఇస్తామన్న హామీలు కూడా నిలబెట్టుకునే పరిస్థితి లేదు, గ్యారంటీలు కూడా నిలబెట్టుకునే పరిస్థితి లేదు.
ఉమ్.
కాబట్టి తప్పకుండా ఇవాళ ప్రజలు కావచ్చు, యువకులు కావచ్చు, అందరూ సఫరర్స్ ఉన్నారు బాగా.
ఉమ్.
తెలంగాణ మొత్తమే బాధపడుతుంది ఇవాళ. తెలంగాణ ప్రజానీకం బాధపడుతున్నారు, తెలంగాణ మహిళలు బాధపడుతున్నారు, తెలంగాణ రైతాంగం బాధపడుతూ ఉన్నారు, తెలంగాణ నిరుద్యోగులు బాధపడుతూ ఉన్నారు, తెలంగాణ విద్యార్థులు బాధపడుతూ ఉన్నారు. హాస్టల్ ఉన్న విద్యార్థుల పరిస్థితి కనుక చూసినట్టయితే హాస్టల్ విద్యార్థులు బా బాధపడుతున్నారు. తర్వాత తెలంగాణలో ఉండేటువంటి ఉద్యోగులు కూడా పాల్గొ పాల్గొంటూ ఉన్నారు ఇవాళ.
ఉమ్. అంటే రేపు మొత్తం సభ సక్సెస్, గ్రాండ్ సక్సెస్ అవబోతుంది అంటారా?
తప్పకుండా గ్రాండ్ సక్సెస్ అవుతుంది.
ఓకే. అలానే తెలంగాణ ప్రజలకి, వరంగల్ మీ నియోజకవర్గంలో ఉండే కార్యకర్తలకి, ప్రజలకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
అందరూ విశేషంగా పాల్గొనాలి, రజతోత్సవాలను విజయవంతం చేయాలి. విజయవంతం చేసినట్టు స్పష్టంగా ప్రపంచం మొత్తం చూస్తుంది ఇవాళ.
ఉమ్.
ప్రపంచం మొత్తం చూసేటప్పుడు ప్రపంచం యొక్క ఆలోచన కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ ప్రాంతంలో జరిగేటువంటి అతిపెద్ద మహోత్సవం లాగా జరుగుతుంది.
ఓకే. చూస్తున్నారు కదా, ఇక్కడ జరగబోయే ఈ సభ సిల్వర్ జూబ్లీ అనేది ఒక పండగ వాతావరణం లాగా కార్యకర్తలే కాదు తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా ఇందులో పాల్గొనాలి. మహిళలే కాదు, విద్యార్థులే కాదు, పండు ముసలోళ్ళే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు. లక్షలాది మంది రాబోతున్నారు. ఇది ఒక పెద్ద జాతర లాగా జరుగుతుందంటూ కూడా, సభ సక్సెస్ గా గ్రాండ్ అవుతుందంటూ కూడా వీళ్ళు ధీమా వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.